నైట్ నుంచి వెళ్ళి భారీ వర్షాల మూలంగా హనుమకొండ కార్పొరేషన్ పరిధిలోని 2వ డివిజన్లో భగత్ సింగ్ నగర్ మొత్తం కూడా జలమయమైంది. ఉన్నటువంటి ఇళ్లకు నీళ్లు రావడం మూలంగా నిత్యావసర వస్తువులైనటువంటి ఉప్పులు, పప్పులు, బియ్యం అన్నీ కూడా తడిసి ముద్దైనటువంటి పరిస్థితి ఉన్నది. చెద్దర్లు, బెడ్షీట్లు, నిత్య అంటే బట్టలు మొత్తం కూడా జలమయమైనటువంటి పరిస్థితి ఉన్నది. టీవీలు, ఫ్రిడ్జీలు ఇవన్నీ కూడా దేనికి అక్క రాకుండా పోయినటువంటి పరిస్థితి ఉన్నది. దీనికి కారణం మున్సిపాలిటీ అధికారులు లోతట్టు ప్రాంతాలైనటువంటి గుడిసెవాసుల పట్ల నిర్లక్ష్య వైఖరి, సౌతల్లి ప్రేమ చూపించడం మూలంగానే ఇట్లాంటివి అవుతా ఉన్నాయి. 20 సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రతి ఏటా ఇట్లా జలమయం అవుతున్నప్పటికీ వాళ్ళొచ్చి పునరావాసం కల్పించి నీళ్లు, అదేవిధంగా ఇంత భోజనం ప్యాకెట్లు ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీనికి శాశ్వతమైన పరిష్కారం చూపించాలని చెప్పేసి CPM పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా నయీంనగర్ మోరి నుంచి వెళ్ళి మొదలుకుంటే అక్కడికి ముచ్చర్ల వరకు ఆ నాలను కంప్లీట్ చేస్తే బాగుంటుంది. కానీ ఎమ్మెల్యే గారు మాత్రం ఆ నాలా మొత్తం ఒక నయీంనగర్ బ్రిడ్జిని నిర్మాణం చేసి మొత్తం అయిపోయిందని చెప్పి చెప్తా ఉన్నాడు. మొత్తం అయితే ఇట్లా జలమయం ఎందుకు అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారిని అడగదలిచాం. కాబట్టి మున్సిపాలిటీ అధికారులు, ఈ డివిజన్ కార్పొరేషన్ అధికారులు తక్షణమే ఈ కాలనీ విజిట్ చేయాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక అదేవిధంగా ఏదైతే సీసీ రోడ్లు పోసిన వరకు మాత్రమే ఈ జలమయం కాలేదు. సీసీ రోడ్లు పోయినటువంటి కాడ మొత్తం కూడా జల దిగ్బంధమైనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మిగతా కాలనీలకు తక్షణమే సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మాణం చేస్తే ఇట్లాంటి పరిష్కారం అవుతుంది. కాబట్టి తక్షణమే మున్సిపాలిటీ కమిషనర్ రావాలి, విజిట్ చేయాలి, ఈ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పే సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. తడిసి ముద్దైనటువంటి వాళ్ళ కుటుంబాలకు ఒక్కొక్క కుటుంబానికి 30,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి CPM పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు బొట్ల చక్రపాణి, CPM జిల్లా కమిటీ సభ్యుడు.